వందేమాతరం గీతం రచించి నేటికి 150 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా గజ్వేల్ పట్టణంలోని ఇందిర పార్క్ చౌరస్తాలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, పాఠశాల విద్యార్థులు, ప్రజలు కులమతాలకు అతీతంగా వందేమాతరం గీతాలాపన చేశారు. సుమారు 100 మీటర్ల జాతీయ జెండాను ప్రదర్శిస్తూ, భారత్ మాతాకీ జై అంటూ నినాదాలు చేస్తూ వందేమాతరం గీతాలాపన చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా డాక్టర్ నరేష్ బాబు పాల్గొని మీడియా సమావేశంలో మాట్లాడుతూ, బంకిం చంద్ర చటర్జీ 1875 సంవత్సరంలో రచించిన వందేమాతరం గీతం మొదటగా ఆనందమఠ్ నవలలో వెలుగు చూసిందని, వందేమాతరం గీతం స్వాతంత్ర ఉద్యమాల్లో పోరాట స్ఫూర్తిని రగిల్చిందని, జాతీయ గీతం జనగణమనతో సమానంగా వందేమాతరం గీతానికి సమాన గౌరవం దక్కిందని, భారత మాత తల్లిగా దేశంలోని ప్రజలు కులమతాలు, వర్గ ప్రాంతాలకు అతీతంగా మనమందరం భారతమాత పుత్రులమనే భావనతో మేలగాల్సిన అవసరం ఉందని, మన భారతదేశ అభివృద్ధి కోసం స్వదేశీ వస్తువులు మాత్రమే వాడాలని, విదేశీ వస్తువులను బహిష్కరించాలని తెలిపారు. స్వదేశీ వస్తువులు మాత్రమే మనం వినియోగిస్తే ప్రపంచంలో మన దేశం అగ్రరాజ్యంగా నిలుస్తుంది అని అన్నారు.
ఈరోజు మన దేశ ప్రధాని ఆదేశానుసారం ఈరోజు వందే మాతర గీతం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు దేశం మొత్తం కూడా గల్లీ గల్లీలో, ప్రతి పట్టణంలో కూడా ప్రతి ఒక్క భారత పౌరుడు ఈరోజు గీతాలాపన చేసిన వందే మాతర గీతాన్ని ఆలాపన చేసినందుకు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేశంపై భక్తి పెంచుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన గజ్వేల్ ప్రజలందరికీ మరియు వివిధ పాఠశాల యాజమాన్యాలకు, బాలబాలికలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు గత కొన్ని సంవత్సరాలుగా ఈ వందే మాతర గీతాన్ని ఆలపించుకుంటూ ఎంతో మంది బ్రిటిష్ వాళ్ళ తో వీరమరణం పొందిన మన భారతీయులను మనం గాథలను మనం ఎంతో విన్నాము. ఈరోజు మనం నేర్పవలసింది ఒకటే, మన భావితరాలకు ఈ వందే మాతర గీతంలో ఉన్నటువంటి శక్తిని మనం ముందున్న మన విద్యార్థులకు, మనం రాబోయే మన పిల్లలకు కూడా దేశభక్తి పట్ల ప్రేమను పెంచాలని కూడా అందరినీ కోరుతూ, ఈరోజు ఈ యొక్క మనకు కొన్ని సంవత్సరాలుగా మనకు మన దేశం మీద మన పౌరులందరికీ కూడా దేశభక్తితోటి ముందుకెళ్తున్న సంగతి తెలుసు. ఇప్పుడు ఇంతకుముందే డాక్టర్ గారు చెప్పినట్టు స్వదేశీ వస్తువులని కొని దేశ సంపదను పెంచి రాబో తరాలకు మార్గం చేయాలని కూడా కోరుతూ, ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి గజ్వేల్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
1875 సంవత్సరంలో బెంగాల్ రచయిత, కవి అయినటువంటి బంకిం చంద్ర చటర్జీ తన ఈ వందే మాతర గీతాన్ని రాయడం జరిగింది. ఆయన రాసినటువంటి ఆనంద మఠం అనే నవల లోపల ఈ వందే మాతరం గీతం ఉంది. 2000 1905వ సంవత్సరం లోపల బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ఈ వందేమాతరం అనే ఉద్యమం ఒక ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. ఈ వందేమాతరం గీతం లోపల మొత్తం ఆరు చరణాలు ఉంటాయి. కానీ మనము ప్రస్తుతం ఒక చరణం మాత్రమే పాడుతున్నాము. కాబట్టి ఈ మొత్తం చరణాలు పాడవలసిన అవసరం ఉంది. మన ఆథర్వణ వేదం లోపల పృథ్వీ సూక్తం లోపల మాతా పృథ్వీ పుత్రోహం పృథివ్యా అని చెప్పడం జరిగింది. ఈ భూమి మన తల్లి, మనమంతా ఆమె పిల్లలమని చెప్పడం జరిగింది. ఈ భారత మాత మన తల్లి. మనమందరం కులాలు, మతాలు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరము భారత మాత పుత్రులమనే భావనతోటి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏదైతే బెంగాల్ ఉద్యమాన్ని, బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా 1905వ సంవత్సరం లోపల ఏదైతే ఉద్యమం జరిగిందో, దానికి బ్రిటిష్ ప్రభుత్వం తలొగ్గి 1911వ సంవత్సరం లోపల వాళ్ళు ప్రతిపాదించినటువంటి బెంగాల్ విభజన దాని యొక్క అంటే వాళ్ళు వెనుక తీసుకోవడం జరిగింది. ఆ కాలం లోపల స్వదేశీ వస్తువులు వాడాలనే ఒక ఉద్యమం కూడా ప్రారంభమైంది. ప్రస్తుతం కూడా అమెరికా మన దేశం మీద అనేక ఆంక్షలు విధిస్తున్నది. కాబట్టి ప్రస్తుతం మనమంతా దేశం కోసం, ధర్మం కోసం, దేశహితం కోసం స్వదేశీని మన నిత్య జీవితంలో వాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం పొద్దున్న లేవడంతో కోల్గేట్ పేస్ట్, లైఫ్బాయ్ సబ్బు, రెక్సోనా సబ్బు, తర్వాత కూల్ డ్రింక్స్, లక్స్ ఇటువంటి వాడుతున్నాము. అదేవిధంగా ఈ కోకా కోలా, థమ్స్అప్ ఇటువంటి మనము నిషేధించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనివల్ల ప్రతి సంవత్సరం దాదాపు 7,000 కోట్ల రూపాయలు మన డబ్బు పరాయి దేశాలకు పోతుంది. అది మనక.